జనసేన కోసం ప్రాణమైనా ఇస్తా అంటూ మీడియా ముందు రచ్చరచ్చ చేస్తున్నారట సుడిగాలి సుధీర్. సుడిగాలి సుధీర్కి మరి నిజంగా చాలా ఇష్టమట మన జనసేన పార్టీకి సంబంధించిన విషయాల్లో పోటీ చేయడం. జనసేన కోసం ఆయన ఏం చేయడానికైనా సిద్ధమే అంటున్నారు. జనసేన కోసం ప్రాణం ఇచ్చైనా సరే మా జనసేన నేను గెలిపించుకుంటా అంటున్నారు సుడిగాలి సుధీర్. సో ప్రస్తుతం సినిమాలు అలాగే మిగతా ప్రాజెక్ట్స్ కూడా ఏవి అడ్డు పెట్టుకోలేదని, ఖచ్చితంగా జనసేన క్యాంపెయినింగ్ని చేస్తామని, మా నాయకుడు ఎంత దూరం నడిస్తే అంత దూరం కూడా మేము నడవడానికి సిద్ధమేనంటూ జన సైనికులు అందరూ కూడా ఎలుగెత్తి చాటి చెప్తున్నారు. అందులో సుడిగాలి సుధీర్ నేను ఉన్నానంటున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఈ జనసేన ద్వారా ప్రజలకి మేలు చేయాలని చూస్తున్నారు. మాకు మేలు చేయడం కోసం ఆయన కష్టపడుతున్నారు. ఆయన లగ్జరీ లైఫ్ని పక్కన పెట్టి ఎన్నో కష్టాలు పడుతూ ఆయనకు సంబంధించిన వంటని ఆయనే చేసుకుంటూ ఇటువంటి పొజిషన్లో అయితే ఆయన ఉన్నారనేది చూస్తేనే మనకే అయ్యో పాపం అనిపిస్తుంది. కానీ వీటికి మాత్రం ఎక్కడ ఒక్కసారి కూడా ఈ విషయంలో ఎవ్వరూ వెనకడుగు వేయడం లేదు. సుడిగాలి సుధీర్ నిజంగానే మన పవన్ కళ్యాణ్కి ఇంత పెద్ద అభిమాని అని అందరూ షాక్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు మా కోసం ఇంత కష్టపడుతున్నారు, ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారి కోసం ఏమైనా చేయాలి, జనసేన గెలవాలి. తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఆంధ్రాలో జరుగుతున్న అరాచకాలని ఎలుగెత్తి చాటి చెప్పాలంటే ఓటు వేసి చూపించండి అంటున్నారు సుడిగాలి సుధీర్. మరొక నెల రోజుల లోపల ప్రచారానికి సైతం సిద్ధమవుతానని, ఆయన కోసం ఇంటింటికి వెళ్ళి జనసేన పార్టీకి ఓటు వేయమని కోరుతానంటూ ఆయన తెలియజేసినట్టుగా సమాచారం.